మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Young rebel star Prabhas fans మాత్రమే కాదు, యావత్ సినీ లవర్స్ ఉత్సాహంగా ఎదురు చూస్తున్న సినిమాల్లో సలార్ సలా కూడా ముందు వరుసలోనే ఉంది అని చెప్పాలి. సెన్సేషనల్ డైరెక్టర్ Prashanth నీల్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ భారీ యాక్షన్ థ్రిల్లర్ పై ఇప్పటికే భారీ హోప్స్ నెలకొన్నాయి. మరి రిలీజ్ దగ్గర పడుతుండడంతో ఈ వారం మొత్తం భారీ ప్రమోషన్స్ చేయాలని డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ప్రమోషన్స్ స్టార్ట్ చేశారు. తాజాగా టాలీవుడ్ అగ్ర డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి సలార్ టీమ్ తో కలిసి ఇంటర్వ్యూ చేసిన విషయానికి తెలిసిందే. ఈ ఇంటర్వ్యూ కోసం అంతా ఎదురు చూస్తున్నారు. అతి త్వరలోనే ఈ ఇంటర్వ్యూ రిలీజ్ చేయనున్నారు. మరి ఈ ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తుండగానే మరో ఆసక్తికరమైన విషయానికి బయటకు వచ్చింది. ఈ ఇంటర్వ్యూ మాత్రమే కాకుండా మరో భారీ ఇంటర్వ్యూ ప్లాన్ చేశారట. Prabhas పృథ్వీరాజ్ తో Prithviraj Sukumaran పాటు Shruti Haasan కలిసి ఒక సూపర్ ఫన్ ఇంటర్వ్యూ చేయనున్నారట. ఇది షూట్ చేసి మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారో చూడాలి. కాగా ఈ సినిమాలో Shruti Haasan హీరోయిన్ గా నటిస్తుండగా హోంబలే వారు భారీ స్థాయిలో హాలీవుడ్ రేంజ్ లో సినిమాను నిర్మిస్తున్నారు. అలాగే రవి బస్రూర్ సంగీతం అందించిన ఈ సినిమాలో Mollywood star hero Prithviraj Sukumaran, Jagapathi Babu key roles పోషించగా December 22న grand గా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతుంది. చూడాలి ఈ movie ఎలాంటి హిట్ ఇస్తుందో. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.